అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. ఈ పరమ పవిత్రమైన bhakthi tv వారి కోటి దీపోత్సవ కైలాస ప్రాంగణానికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇది మనందరి అదృష్టం, మనందరి పుణ్యఫలం. ఈ రోజున ఈ కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఇంత వైభవంగా కన్నుల పండుగగా ఈ కార్తీక మాసోత్సవాలు జరగటం, మనందరం పాల్గొవటం చాలా ఆనందకరం. ఈ కార్యక్రమంలో మీ అందరి దగ్గరకి నేను రావటం ఈ bhakthi tv వేదిక పైన, ఇది కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా. ఎందుకంటే మనకి పూర్వజన్మ పుణ్యం అనేది లేకపోతే మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళం, మంచి పని చెయ్యం, తప్పకుండా వేరే వేరే కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతాం. మన కళ్ళ ముందే ఇంత అద్భుతం జరుగుతున్నా సరే ఆ పక్క నుంచే వెళ్ళిపోతాం. ఎంతో సుకృతం ఉంటే కానీ ఇక్కడికి రాలేము. ఈ రకమైనటువంటి అంశాన్ని ఒక కథగా చెప్పాలి అని అంటే, దీపం అంటే జ్ఞానం. జ్ఞానాన్ని అందించేటువంటి పుస్తకాలు, జ్ఞానాన్ని అందించేటువంటి అనేక అనేక అంశాలు మనకి తెలుసు. కానీ మనం ఆ దీపం దగ్గరికి వెళ్ళం, ఆ జ్ఞానం దగ్గరికి వెళ్ళం. అది కూడా పూర్వపుణ్యం ఉంటే కానీ వెలుగు కావాలనుకోం, వెలుగు దగ్గరికి వెళ్ళం. ఇవాళ ఈ ప్రాంగణంలో ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి